నాకు ఇద్దరు బిడ్డలు, మా ఆయన చనిపోయిండు.
ఆ.
పింఛన్ కూడా వస్తలేదు సార్.
ఎందుకు రావట్లేదు?
నా బాధ నాకు సార్, కష్టం చేసుకొని నేను బతుకుతా సార్. ఇద్దరు బిడ్డలు నాకు. కేసీఆర్ బీదోళ్ళకి చాలా డబ్బులు ఇచ్చిండు, కానీ ఇప్పుడు ఇమ్మని వచ్చి చాలా డబ్బులు ఇస్తా డబ్బులు ఇస్తా అని ఇస్తలేడు వాడు.
ఉమ్. Revanth Reddy
వానికి ఎట్లయినా డబ్బులు చేస్తలేడు.
ఉమ్.
బీదోళ్ళకన్నా గరీబోళ్ళకైనా కాళ్ళు చేతులు వాళ్ళ లేని వాళ్ళకైనా ఎవరికి ఇస్తలేడు.
వచ్చింది.
మేము వేయలేం సార్. బీదోళ్ళకి అట్లా చాలా ఇంప చాలా ఘోరంగా చేస్తుండు సార్. ఎక్కువ అంటే కేసీఆర్కే ఓట్లు వేసిండు సార్.
మా ఇంట్లో గెలిచింది.
ఓట్లు వేసినందుకు బీదోళ్ళకి ఎవరికైనా చాలా డబ్బులు ఇస్తుండు, చాలా చేస్తుండు.
మరి revanth reddy చూసుకోవట్లేదా?
Revanth reddy అంటే ఒకట్లా రెండు చూసుకుంటుంది సార్, అంతే.
ఆయన గ్యాస్ ఫ్రీగా ఇస్తున్నాడా మీకు? గ్యాస్ వస్తుందా మీకు?
ఎవరు
రావట్లేదా?
లాస్ట్ వీక్ ఇదే వీక్.
గ్యాస్ వస్తుందా?
వస్తుంది సార్. నాకు ఇద్దరు బిడ్డలు, మా ఆయన చనిపోయిండు.
ఆ.
నా బాధ నాకు సార్, కష్టం చేసుకొని నేను బతుకుతా సార్. ఇద్దరు బిడ్డలు నాకు.
నీకేమన్నా వస్తుందా గవర్నమెంట్ నుంచి మరి?
నాకు ఒక్క రూపాయి వస్తలేదు సార్. ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అయిపోయింది సార్ మా డాడీ డాడీ చనిపోయి, మా ఆయన చనిపోయి పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్.
మరి పెట్టుకోవచ్చు ఒంటరి ఒంటరి మహిళ.
నేను పని చేసుకుంటూ బతుకుతున్నా సార్. ఒక్క రూపాయి ఇస్తలేరు సార్.
మరి ఆ ప్రజా ప- పాలన దగ్గరికి వెళ్ళి అడిగారా?
ఒక్క రూపాయి అడగలేదు సార్.
అడగలేదా?
అడిగితే వెళ్ళిపో వెళ్ళిపో ఇక్కడ నుంచి అని
అది కదమ్మా,
అదేంటి అక్కడ స- ఆ ప-
అంటుంది సార్.
మీకు ఒంటరి మహిళ పింఛన్ వచ్చింది కదా,
వినతి.
పింఛన్ కూడా వస్తలేదు సార్.
ఎందుకు రావట్లేదు? ఫస్ట్ నీకు వచ్చేదా?
ఫస్ట్ ముందు వచ్చేస్తుండే సార్, కేసీఆర్లో వచ్చిండే సార్, ఒక నెల వచ్చింది అంతే.
కేసీఆర్ కేసీఆర్ హయాంలో వచ్చేది. ఉమ్.
తర్వాత డ్రా చేసేసిండ్రు.
ఉమ్, నీకు ఏం కావాలి ఇప్పుడు?
నాకు నా బిడ్డలు మంచిగా ఉండాలి సార్.
ఈ కార్డ్ లాక్డౌన్ వస్తుంది.